Pan India star Prabhas ప్రధాన పాత్రలో నటించిన kalki 2898 AD చిత్రం జూన్ 27న రిలీజ్ కాబోతుంది. దీంతో ఇప్పటికే టికెట్ బుకింగ్స్ మొదలయ్యాయి. అయితే కల్కి టికెట్స్ బుక్ చేసే ఆతృతలో చాలామంది ఫ్యాన్స్ పప్పులో కాలేసిన సంగతి తెలిసిందే. సీనియర్ హీరో రాజశేఖర్ నటించిన కల్కి చిత్రం ఇదే వారం రిలీజ్ అవుతోంది. దీంతో సెర్చ్ చేస్తే రాజశేఖర్ కల్కి చిత్రం కూడా చూపించింది. అది గమనించిన అభిమానులు prabhas kalki సినిమా అనుకుని రాజశేఖర్ చిత్రానికి టికెట్స్ బుక్ చేసుకున్నారు. నిన్నటి నుంచి దీనిపై గగ్గోలు పెడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు ఫ్యాన్స్. అయితే తాజాగా దీనిపై హీరో రాజశేఖర్ రియాక్ట్ అయ్యారు. రాజశేఖర్ రియాక్ట్ను కూకట్పల్లిలోని భ్రమరాంబ థియేటర్లో రాజశేఖర్ కల్కి సినిమా 6 షోస్ ఫుల్ హౌస్ అయిపోయాయి. ఈ వార్త సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. ఇదే కాకుండా హైదరాబాద్ వ్యాప్తంగా దాదాపు 30 షోలకి టికెట్లు ఇలానే ఫాస్ట్గా బుక్ అయ్యాయి. దీనిపై రాజశేఖర్ స్పందిస్తూ, మా వైజయంతి మూవీస్ అశ్విన్ దత్ తెరకెక్కిస్తున్న kalki 2898 AD చిత్రం రికార్డులు సృష్టించాలని కోరుతున్నాను. తెలుగు ఇండస్ట్రీని మరో మెట్టుకి ఈ సినిమా ఎక్కిస్తుందని ఆకాంక్షిస్తున్నాను. మూవీ టీంకి నా శుభాకాంక్షలు అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. రాజశేఖర్ ప్రశాంత్ వర్మ కాంబోలో 2019లో రిలీజ్ అయిన కల్కి చిత్రం మంచి విజయం సాధించింది. దీంతో ఈ సినిమాను రీ రిలీజ్ చేయాలని మేకర్స్ భావించారు. కానీ సరిగ్గా prabhas kalki చిత్రం రిలీజ్ అయ్యే వారంలోనే రాజశేఖర్ సినిమా కూడా రిలీజ్ చేయడంతో అసలు కన్ఫ్యూజన్ మొదలైంది. తాజాగా దీనిపై బుక్ my show కూడా రియాక్ట్ అయింది. కంగారు పడొద్దు, మీరు రాజశేఖర్ కల్కి సినిమాకి బుక్ చేసిన prabhas kalki చిత్రానికి టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి. త్వరలోనే ఈ ఇష్యూని పరిష్కరిస్తాము అంటూ బుక్ my show Prabhas ఫ్యాన్స్కి క్లారిటీ ఇస్తూ ట్వీట్ చేసింది. అయినా సరే డార్లింగ్ ఫ్యాన్స్ బుక్ my షోను బూతులు తిడుతూ పోస్టులు పెడుతున్నారు. ప్రభాస్ ప్రధాన పాత్రలో nag ashwin తెరకెక్కించిన ఈ చిత్రం అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వంటి దిగ్గజ నటులు కీలక పాత్ర పోషిస్తున్నారు.